Hello friends, welcome to Free Jobs Education Information ఛానల్కి. Friends, National Education Society for Tribal Students. So ఆ పోస్టుల డీటెయిల్ ఏంటో ఈ వీడియోలో మీరు చివరి వరకు చూడండి. ఇవి teaching and technical, non technical రెండు ఉన్నాయి. సో కంప్లీట్గా ఈ వీడియోని చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇది National Education Society for Tribal Students. ఇది central government EMRS staff selection exam అంటారు. ESSE 2025 notification వచ్చింది. రిక్రూట్మెంట్ ఫర్ EMRS staff అని ఉంది. ఇక్కడ మనం ఇది నోటీసు డేటెడ్, ఇది మనకి guide lines, filling online application ఇవన్నీ కూడా 19వ తారీఖునైతే మనకి వచ్చింది. సో ఇది కంప్లీట్గా పీడిఎఫ్లో ఉంటుంది కాబట్టి పీడిఎఫ్ ఓపెన్ చేస్తే మనకి ఆల్ డీటెయిల్స్ అని తెలుస్తుంది. ఇవి teacher and non technical, technical అన్ని కలిపి ఉంటాయి ఇందులో. సో ఇది EMRS staff selection exam అంటారు. ఇది తెలుగు వాళ్ళకి తెలుగు స్టేట్స్లో కూడా ఉంటుంది. అంటే ఇది మీకు గురుకుల విద్యాలయాలు ఉంటాయి కదా, దానికి సంబంధించింది ఇది. ఏకలవ్య, ఇక్కడ చూడండి, Telangana Ekalavya model residential schools society. మనకు మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉంటాయి కదా, ఆదర్శ గురుకుల విద్యాలయ సంస్థలు, అందులో ఈ పోస్టులు అయితే వచ్చాయి. ఇవి ఇక్కడ తెలంగాణ, ఆంధ్ర రెండు చోట్ల ఉంటాయి. ఇవి టూ స్టేట్స్లో ఈ గురుకుల అనేది కంపల్సరీ ఉంటాయి. సో ఎక్కడెక్కడ ఏమున్నాయి అనేది కంప్లీట్గా మనం తెలుసుకుందాం. ఇదైతే notification. So National Education Society for Tribal Students, ఇక్కడ ఇండెక్స్ ఇచ్చారు, అంటే ఏ పేజీలో ఏముందని చెప్పేసి. సో మనమైతే కంప్లీట్గా డీటెయిల్స్ అనేది డైరెక్ట్ తెలుసుకుందాం. ఇక ఇక్కడ ఇంట్రడక్షన్ చూడండి, ఎందుకంటే ఇది అసలు ఈ టీచర్ పోస్టులు ఉంటాయని చాలామంది తెలియదు. Introduction: National Education Society for Tribal Students, an autonomous organization established under Ministry of Tribal Affairs, Government of India, invites online application from eligible and interested Indian citizens for recruitment on direct basis in the post of principal, postgraduate teachers, trained graduate teachers, hostel warden, female staff nurse, accountant, junior secretary assistant and lab attendant. ఇవి పోస్టులు అయితే వచ్చాయి. సో ఇందులో ఏమేమి ఉన్నాయనేది మనం సో ఇక్కడ అన్ని క్వాలిఫికేషన్స్, బేసిక్ పే ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకుందాం మనం.
సో ఇక్కడ important information at a glance అని ఇక్కడ ఇచ్చారు. Exam date, fee details, application procedure and submission of application form. Online submission of application form 23/10/25. So up to 23:50 వరకు టైం అయితే ఉంది. 23వ తారీఖు వరకు టైం ఉంది మనకి. Fee payable for ESSC 2025 non refundable ఇది. సో మోడ్ ఆఫ్ పేమెంట్ వచ్చేసి ఆన్లైన్లోనే చేయాలి అని ఇక్కడ ఇచ్చారు. అలాగే fee consist of two components, application fee ఉంటుంది, ప్రాసెసింగ్ ఫీ రెండు కలిపి ఉంటుంది. ఇక్కడ fee is not applicable for female, SC, ST and PW క్యాండిడేట్స్కి. ఇక processing fee applicable for all mandatory అని ఇచ్చారు ఇక్కడ. సో అంటే ఈ పోస్టులకి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, కానీ మెయిన్లీ ఏంటంటే ఈ పోస్టులు ఓన్లీ ఫర్ ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ క్యాండిడేట్స్కి అయితే ఎక్కువ ఉంటుంది ఇది. అంటే ఇంపార్టెన్స్ వాళ్ళకి ఇస్తారు. అదే ట్రైబల్ గురుకులు కదా ఇవి. గురుకుల్స్ అనేది మీకు tribal welfare residential education institution కాబట్టి అంటే ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఇచ్చారు అప్లికేషన్ ఫీ అంటే పోస్ట్ని బట్టి ఇచ్చారు, కానీ అన్నిటికీ ఒకటే ఫీజు ఉంది. ఇక్కడ మీరు చూస్తే summary of fees under for female, SC, ST, PW క్యాండిడేట్స్కి ప్రిన్సిపల్ కేటగిరీస్కి 500 ఇచ్చారు. పీజీటీ అండ్ టీజీటీ వాళ్ళకి 500 ఇచ్చారు. నాన్ టీచింగ్ స్టాఫ్కి 500 ఇచ్చారు. For candidate other than female, SC, ST and PW candidates అంటే మిగతా వాళ్ళకైతే ఇక్కడ అప్లికేషన్ ఫీ వచ్చేసి 2500 ఉంది. అంటే ఇక్కడ మీరు ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ వాళ్ళకైతే ఈ ఫీ ఉంది, ఇక్కడ మిగతా వాళ్ళకైతే ఈ ఫీ ఉంది 2500, 2000, 1500 నాన్ టీచింగ్ స్టాఫ్ అని ఇచ్చారు కదా వాళ్ళకి. సో ఇక్కడ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు ఇది టీచింగ్. తర్వాత ఇక్కడ downloading of city allotted with date of examination and admit cards for NESTS website for tier 1 2 will be notified of NESTS website. So ఇక్కడ date of examination tier 1, tier 2 will be notified website ద్వారా. Centre examination as indicated on admit card. Duration of examination, the mention pattern of examination against every పోస్ట్కి అది ఇవన్నీ డీటెయిల్గా ఉంటే మనం ఇవన్నీ చెక్ చేసుకోవచ్చు. ఇవి టీచర్ పోస్టులు, అలాగే నాన్ టీచింగ్ స్టాఫ్ కూడా ఉన్నాయి. సో ఎవరైతే క్వాలిఫికేషన్స్ ఉంటారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ పోస్టులు ఎన్ని ఉన్నాయి చూద్దాం. సో ప్రిన్సిపల్కి 225 పోస్టులు ఉన్నాయి, పీజీటీసీకి 1460 పోస్టులు ఉన్నాయి, టీజీటీసీకి 3962 ఉన్నాయి, ఫీమేల్ స్టాఫ్ నర్స్కి 550 ఉన్నాయి, హాస్టల్ వార్డెన్ 635 ఉన్నాయి, అకౌంటెంట్ 61 ఉన్నాయి, జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్కి 2228 పోస్టులు ఉన్నాయి, ల్యాబ్ అటెండెంట్కి 146, టోటల్గా 7267 పోస్టులు అయితే ఉన్నాయి. ఇది ఆల్ ఓవర్ ఇండియా. ఇక్కడ కేటగిరీ వైజ్ ఇచ్చారు. అన్రిజర్వ్డ్కి 116, ఓబీసీకి 60, ఎస్సీకి 30, ఎస్టీకి 16, టోటల్ 225 ప్రిన్సిపల్ కేటగిరీ సంబంధించారు. అలాగే పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్కి ఇచ్చారు. ఇక్కడ మీరు చూస్తే English, Hindi, maths, chemistry, physics, biology, history, geography, commerce, economics, computer science ఈ సబ్జెక్ట్స్ మీద ఇన్ని పోస్టులు ఉన్నాయి. అది రిజర్వేషన్స్ ప్రకారం ఉన్నాయి, చెక్ చేసుకోవచ్చు మీరు. నెక్స్ట్ వచ్చేసి ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ టీజీటీసీ వాళ్ళు Hindi, English, maths, social studies, science, computer సైన్స్కి 2550 పోస్టులు ఉన్నాయి. కేటగిరీ వైజ్ చెక్ చేసుకోవచ్చు. అలాగే రీజనల్ లాంగ్వేజ్ ఇచ్చారు ఇక్కడ, అంటే లాంగ్వేజ్ ఇంపార్టెంట్ కదా. ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ టీజీటీ వాళ్ళు ఇది. తర్వాత అస్సామీ, బోడో, బెంగాలీ, గారో, గుజరాతీ, కన్నడ, ఖాసీ, మలయాళం, మణిపురి, మిజో, ఒడియా, సంతలి, తెలుగు, ఉర్దూ దీనికి 223 పోస్టులు అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇందులో ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ టీజీటీలో మిస్కలైన్ కేటగిరీ టీచర్స్ అని ఇచ్చారు. మిస్కలైన్ అంటే మ్యూజిక్కి సంబంధించి 314 పోస్టులు ఉన్నాయి. ఆర్ట్కి సంబంధించి 279 పోస్టులు ఉన్నాయి. పెట్ పీఈటీ వాళ్ళకి మేల్కి 173 ఉన్నాయి, ఫీమేల్కి 299 ఉన్నాయి. లైబ్రరీకి 124 పోస్టులు ఉన్నాయి. టోటల్ 1189 పోస్టులు అయితే ఉన్నాయి. కేటగిరీ వైజ్ ఎన్ని ఉన్నాయి చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఆర్ట్ కూడా ఉంది. నెక్స్ట్ నాన్ టీచింగ్ పోస్టులు ఇచ్చారు. Hostel warden male, hostel warden female, female staff nurse, accountant, junior secretary assistant, lab attendant. Total 1620 పోస్టులు ఉన్నాయి. సో కేటగిరీ వైజ్ ఎన్ని పోస్టులు ఉన్నాయి చెక్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ మీకు ఇది పీడబ్ల్యూ కేటగిరీకి వచ్చేటప్పటికి చెక్ చేసుకోవచ్చు, అది పీడబ్ల్యూ కేటగిరీకి ఎలా ఉందనేది. ఇవన్నీ కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. సో ఇక్కడికి వచ్చేటప్పటికి సాలరీ ఎంత ఇస్తారు, ఇక్కడ post detail and level of payment. ప్రిన్సిపల్కి level వచ్చి 12, ఇది 78,800 నుంచి 2,09,200 వరకు వస్తుంది. పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్కి ఇది సబ్జెక్ట్ వైజ్ చూస్తే 47,600 నుంచి 1,51,000 వరకు వస్తుంది. అలాగే టీజీటీ వాళ్ళకి ఇది 1,42,400 వరకు వస్తుంది. లైబ్రేరియన్కి సో ఈ శాలరీ అయితే ఉంది. అలాగే art, music, physical education teachers వాళ్ళకి మేల్ ఫీమేల్కి 35,400 నుంచి 1,12,000 వరకు ఉంది. ఫీమేల్ స్టాఫ్ నర్స్కి, అలాగే హాస్టల్ వార్డెన్కి, accountant, JSA, lab attendant. So ఇక్కడ మీరు కేటగిరీ వైజు శాలరీస్ ఎంత ఉన్నాయని చెక్ చేసుకోవచ్చు. మోడ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఎలా ఉంటుందంటే tier 1 EMR staff selection exam will be conducted in MCQ, అంటే OMR based pen paper mode While tier 2 will be combination of descriptive questions and MCQ OMR based pen paper. అంటే ఓఎంఆర్ బేస్డ్లో ఆన్లైన్ కాదు, ఇది పెన్ను పేపర్తో రాసేది అని అర్థం అన్నమాట దాని మీనింగ్. అందుకే పెన్ను పేపర్ అని ఇచ్చారు. ఆఫ్టర్ టైర్ 2 వచ్చేసి there will be interview for the post of principal and skill test compulsory ఉంటుందన్నమాట. అంటే ఫస్ట్ టైర్ 1 ఎగ్జామ్ మనం పాస్ అయితే ఈ ఓఎంఆర్ బేస్డ్ అనేది, నెక్స్ట్ వచ్చేసి ఇంటర్వ్యూ ఉంటుంది, తర్వాత స్కిల్, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఆర్ట్ లేదంటే మ్యూజిక్ అనుకోండి, ఆ స్కిల్ టెస్ట్ అనేది చేస్తారు. Junior secretary assistant choice of medium of choice of question exam papers ఏముంటుందంటే medium of examination will be bilingual language ఉంటుంది, హిందీ ఇంగ్లీష్ రెండే ఉంటుంది, అది ఇంపార్టెంట్. అలాగే in case of the language competency test అంటే ఈ టెస్ట్లో కానీ మీకు రీజనల్ లాంగ్వేజ్ అనేది ఉంటుందన్నమాట. అంటే తెలుగు వాళ్ళైతే తెలుగు వాళ్ళకి తెలుగులోనే ఉంటుంది రీజనల్ లాంగ్వేజ్ ఉంటే. ఇక ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందని చెప్పి ఇచ్చారు, ఎలా ఉంటుంది ఇక్కడ paper 1, part 1, part 2, part 3, part 4, part 5 అని ఉంటాయి. అందులో ఎన్ని ఉంటాయి, ఎన్ని మార్క్స్ ఉంటాయి అనేది ఇక్కడ ఇచ్చారు. 100 మార్క్స్ చెక్ చేసుకోవచ్చు ఇది. నెక్స్ట్ వచ్చేసి మీకు టైర్ 2 ఎలా ఉంటుందని ఇక్కడ ఇచ్చారు, అది కూడా చెక్ చేసుకోవచ్చు. టైర్ 3 కూడా ఉంటుంది. Only for short listed candidates on the basis of performance tier 2 examination ఎవరైతే అవుతారో వాళ్ళకి టైర్ 3 ఉంటుంది. Weightage for preparation of merit list అనేది ఉంటుందన్నమాట. టైర్ 2 నుంచి తీసి టైర్ 3కి పిలుస్తారు. సో ఇది పీజీటీ వాళ్ళకి ఎలా ఉంటుందని చెప్పేసి ఇచ్చారు. అలాగే ఎవ్రీ టీజీటీ వాళ్ళకి ఎలా ఉంటుంది, నాన్ టీచింగ్ ఎలా ఉంటుందని చెప్పేసి డీటెయిల్గా ఇచ్చారు. సో చెక్ చేసుకోవచ్చు. అకౌంటెంట్కి, తర్వాత ఫీమేల్ స్టాఫ్ నర్స్కి ఎలా ఉంటుంది, ఇలా డీటెయిల్గా ఇచ్చారు. జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్కి ఎలా ఉంటుంది, ఇవన్నీ డీటెయిల్గా ఇచ్చారు అన్నమాట. ల్యాబ్ అటెండెంట్కి ఎలా ఉంటుంది అని చెప్పేసి. సో ఇవన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు మీరు. ఎందుకంటే ఇది ప్రాసెస్ అనేది సెంట్రల్ గవర్నమెంట్లో ఉండే మన అలా ట్రైబల్ గురుకుల విద్యాలయాలు కాబట్టి ఇక్కడ ఇచ్చారు చూడండి ఎలిజిబిలిటీ క్రైటీరియా క్వాలిఫికేషన్స్. ప్రిన్సిపల్కి వచ్చేసి not exceeding 50 years. Age relaxation for ST, SC, ST, OBC and other categories వాళ్ళకి ఉంటుంది. అది దాని ప్రకారం ఏజ్ ఉంటుంది. 50 సంవత్సరాలు ఉందనుకోండి, ఎగ్జాంపుల్ 5 సంవత్సరాలు ఉంటే 55 వరకు ఇస్తారు. క్వాలిఫికేషన్ వచ్చేటప్పుడు master degree from recognised institute with at least 50% marks ఉండాలి. బిఎడ్ కూడా ఉండాలి. సెకండ్ ఆప్షన్ వచ్చేసి ఎన్సిటి రికగ్నైజ్ బిఎడ్, లేదంటే ఆర్ 3 years integrate. ఇది ప్రిన్సిపల్కి. అలా మీరు క్వాలిఫికేషన్స్ ఏదైనా చెక్ చేసుకోవచ్చు. అంటే పీజీటీసీ వాళ్ళకి ఎంత ఉంది, 40 years ఇచ్చారు. దానికి ఇంటిగ్రేటెడ్ పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సు ఉండాలి అని చెప్పేసి ఇచ్చారు. ఇలా మీరు ప్రతిదీ చెక్ చేసుకోవచ్చు. సబ్జెక్ట్ వైజ్ ఇచ్చారు చూడండి. ఎకనామిక్స్ ఉంటే ఎకనామిక్స్ ఉండాలి స్పెషలైజేషన్, బయాలజీ ఉంటే బయాలజీ ఉండాలి, హిస్టరీ ఉంటే హిస్టరీ ఉండాలి. నెక్స్ట్ వచ్చేటప్పటికి పీజీటీ టీజీటీస్కి ఇచ్చారు, ఇది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు ఏజ్ లిమిట్. నెక్స్ట్ మనకి అంటే సబ్జెక్ట్ వైజ్ కూడా ఏ సబ్జెక్ట్ కాదు. టీజీటీ కంప్యూటర్ సైన్స్ సంబంధించింది. అలాగే ఇక్కడ ఆర్ట్ టీచర్కి 35 ఇయర్స్ అయితే ఇచ్చారు. ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ అని చెప్పేసి. అప్ టు 55 ఇయర్స్ EMRS ఎంప్లాయీస్కి, అది వాళ్ళ గురించి, ఆల్రెడీ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో ఇందులో వాళ్ళకి. సో ఇది age relaxation. Bachelor degree in drawing and painting ఉండాలి, అంటే బిఎఫ్ఏ ఉండాలి. బ్యాచిలర్ ఆఫ్ డిగ్రీ అంటే బిఏ కూడా ఉండొచ్చు. ఇక్కడ 3 ఇయర్స్ ఇక్కడ ఇచ్చారు చూడండి. Bachelor's degree in drawing and painting, sculpture, graphic art, fine arts, visual art from the recognized institution with at least 50% marks, provided that the candidate should have studied drawing and painting as main subject in all the 3 years of graduation. చూడండి, 3 సంవత్సరాల డిగ్రీ ఉంటే ఈ దీనికి ఎలిజిబిలిటీ ఉంటుంది. 4 ఇయర్స్ ఉంటే ఇంకా మంచిది. తర్వాత working knowledge of English and Hindi, other regional languages, experience of working in residential school, working knowledge of computers. అంటే ఇది డిజరబుల్ ఉంటాయి. మెయిన్ అయితే ఎసెన్షియల్ అనేది ఇది ఉంటే సరిపోతుంది. సో మ్యూజిక్ టీచర్స్ కూడా bachelor degree in music, performing arts from UGC recognized institution, at least 50% marks అని ఇచ్చారు. సో మీ సబ్జెక్ట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించి మేల్ ఫీమేల్కి ఇచ్చారు. సో ఇలా మీకు అన్ని డీటెయిల్స్ అయితే ఇందులో క్లియర్గా ఉన్నాయి. మీరు చెక్ చేసుకొని మీరు దేనికి క్వాలిఫికేషన్స్ ఉన్నారో చెక్ చేసుకో. ఇప్పుడు ల్యాబ్ అటెండెంట్ ఉన్నారు, 30 సంవత్సరాలు ఇచ్చారు. 10th class pass అయి ఉండాలి, diploma in laboratory technique certificate ఉండాలి, లేదంటే 12th ఉండాలి, ఇంటర్మీడియట్ ఉండాలి, సైన్స్ ఉండాలి. ఇలా మనం చెక్ చేసుకుంటే అన్ని డీటెయిల్స్ ఉంటాయి. తర్వాత ఇది ఏజ్ లిమిట్ అనేది 3 years, 5 years, 10 years అనేది కామన్గా ఉంటుంది కాబట్టి ఇది కంపల్సరీ. ఇక దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి, ఫీజు డీటెయిల్స్ చెప్పాను మీకు, సాలరీస్ చెప్పాను, అన్ని డీటెయిల్స్ అయితే వచ్చేసాయి. సో దీన్ని ఎలా అప్లై చేసుకోవాలంటే ఇక్కడ మీకు ఈ వెబ్సైట్లో వచ్చేటప్పటికి ఇక్కడ అప్లై ఆన్లైన్ ఉంది చూసారా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ steps to apply online, apply for online registration, ఇవి ఎలా చేసుకోవాలని ఇక్కడ ఇచ్చారు. Register yourself for the above mentioned examination, already register. First అయితే రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ డౌన్లోడ్ డీటెయిల్ అడ్వర్టైజ్మెంట్ అని ఉంది. ఆల్రెడీ ఇప్పుడు మనం చూసింది అదే కాబట్టి సో ఫస్ట్ అయితే మనం డీటెయిల్ అయితే చూసేసాం. ఇక్కడ డీటెయిల్గా ఇచ్చారు, ఫీజ్ స్ట్రక్చరు ఎంత ఉంది పే చేయాలని చెప్పేసి. సో ఇవన్నీ ఒకసారి ఫైనల్గా చెక్ చేసుకోవాలి. ఇవన్నీ డీటెయిల్స్ చెక్ చేసుకొని I have download అని చెప్పేసి మీరు క్లిక్ టు ప్రొసీడ్ అని కొట్టేస్తే మనకి ఇక్కడ candidate name, father name, mother name, date of birth, gender, తర్వాత identity type, identification number, confirmation, ఈ డీటెయిల్స్ అయితే ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత అడ్రస్ ఇవ్వాలి, పర్మనెంట్ అడ్రస్, తర్వాత కమ్యూనికేషన్ డీటెయిల్స్ ఇవ్వాలి. నెక్స్ట్ వచ్చేసి సేమ్ ప్రజెంట్ అంటే సేమ్ వచ్చేస్తుంది. నెక్స్ట్ పాస్వర్డ్, క్యాప్చా ఇచ్చేసి సబ్మిట్ చేసేస్తాం. సబ్మిట్ చేసిన తర్వాత ఫస్ట్ ఇది మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టు ఈ డీటెయిల్స్ అన్ని. మీరు బ్యాక్ వస్తే వన్స్ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మీకు కన్ఫర్మేషన్ అనేది మనకి చేసుకోవాలి. సో ఆ కన్ఫర్మేషన్ ఎలా చేసుకోవాలంటే ఇక్కడ చూడండి, ఆల్రెడీ రిజిస్టర్డ్ అయిన తర్వాత మనం లాగిన్ అవ్వాలి. సో ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ ఒకటి వస్తుంది మనకి, ఆ రిజిస్ట్రేషన్ నెంబరు ఇక్కడ ఇస్తాం, అలాగే పాస్వర్డ్ ఇస్తాం, క్యాప్చా ఇచ్చేసి లాగిన్ చేస్తాం. లాగిన్ చేసిన తర్వాత అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. ఫీ పే చేయడం, మీ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయడం, మీ సబ్జెక్ట్ సంబంధించి ఇదంతా డీటెయిల్గా అయితే ఉంటుంది. కాబట్టి ఎవరైతే టీచర్ పోస్టులు ఎదురు చూస్తున్నారో, ఇది సెంట్రల్ గవర్నమెంట్ గురుకుల విద్యలో ఉన్నవి. ఇక్కడ కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. ఇది website National Education Society for Tribal Students. అంటే ఇక్కడ మనకి గురుకుల ఉంటాయి కదా, Ekalavya Telangana Ekalavya model residential schools. ఇది మన స్టేట్స్లో, ఇక్కడ తెలంగాణ, ఆంధ్రాలో కూడా same Andhra Pradesh Tribal Welfare Residential Education Institution Society. So గురుకులం ఏవైతే ఉన్నావో అందులో పోస్టులు ఇవి. ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్ అంటారు. వీటిలో పోస్టులు అయితే వచ్చాయి. ఎవరైతే టీచర్స్కి వెళ్ళాలి అని ఎదురు చూస్తున్నారో, సో మీ క్వాలిఫికేషన్ నాన్ టీచింగ్, టీచింగ్ రెండు ఉన్నాయి. సో ఎవరైతే సబ్జెక్ట్ని బట్టి ఎదురు చూస్తున్నారో అప్లై చేసుకోండి. ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.